నాగర్ కర్నూల్ జిల్లా ఉయ్యాలవాడలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ బాలికల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. శనివారం రాత్రి భోజనం తిన్న తర్వాత సుమారు 64 మంది విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వారిని స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. శనివారం రాత్రి భోజనం తిన్న తర్వాత అస్వస్థతకు గురైనట్లు విద్యార్థినులు తెలిపారు. బాధితులు క్రమంగా పెరగడంతో విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినుల పరిస్థితిని స్థానిక ఆర్డీఓ, తహసీల్దార్, పాఠశాల ప్రిన్సిపల్ పర్యవేక్షించారు. ఫుడ్ పాయిజన్కు గల కారణాలను ఆరా తీశారు. ఆరోగ్యం మెరుగవడంతో ఆసుపత్రి నుంచి 12 మందిని డిశ్చార్జ్ చేశామన్నారు. బాధ్యులపై చర్యలు చేపడతామని అధికారులు వెల్లడించారు.
పేరు are Lalitha కుమారి. నేను ఎంజేపీ ఉయ్యాలవాడ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఇవాళ ఆఫ్టర్నూన్ దొండకాయ కర్రీ, రైస్, రసం అండ్ కర్డ్తో పిల్లలు భోంచేశారు. నైట్ ఆలు అండ్ వంకాయ మిక్స్డ్ కర్రీ, ఈవినింగ్ స్నాక్గా క్యాబేజ్ పకోడీ పెట్టించాము. సాంబార్ ఉంది, ప్లస్ మజ్జిగ ఉంది సార్. అయితే పిల్లలు చెప్పిన దాని ప్రకారం ఏంటి అంటే ఆఫ్టర్నూన్ తిన్న కర్డ్ సరిగా అరగలేదు అని చెప్తున్నారు. సరిగా తోడుకోలేదు కాబట్టి అది డైజెషన్ అవ్వలేదు మేడం, దానివల్ల స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తున్నారు. అంతకుమించి పెద్ద ఇష్యూస్ ఏం లేవు సార్. అండ్ 20 మెంబర్స్ దాకా స్టేబుల్ ఉన్నారు. ఒక 10 మెంబర్స్కి ప్రస్తుతం మెడికేషన్ జరుగుతుంది. ఇక్కడ అందరు స్టేబుల్గానే ఉన్నారు పిల్లలు, డాక్టర్ అబ్జర్వేషన్లో ఉన్నారు.
చెప్పు, ఏమని చెప్పు, ఏం తిన్నావు?
ఆఫ్టర్నూన్ కర్డ్ తింటే స్టమక్ పెయిన్ వస్తుంది సార్.
రాత్రి ఏం తిన్నావు ఇందాక?
ఆలు కర్రీ, పకోడీ.
ఆలు కర్రీ అది బాగానే ఉండేనా?